Rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో vemulawada బార్ కౌన్సిల్ ఎన్నికలలో గెలుపొందిన కార్యవర్గాన్ని rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం కార్యాలయంలో శనివారం ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు బుసా దశరథం, కార్యదర్శి కొత్తపల్లి శ్రీనివాస్, కోశాధికారి చీకోటి నాగరాజు మరియు కార్యవర్గ సభ్యులు, పట్టణ ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజున బార్ అసోసియేషన్ ఎన్నికల్లో గెలుపొందిన అధ్యక్షులు గుండా రవి, ప్రధాన కార్యదర్శి Gaddam Satyanarayana Reddy, vice president Katkam Janardhan, library secretary Pampar Shankar, sports and cultural secretary Gajji Manohar, joint secretary Nagula Sampath గారు వీరు గెలుపొందిన సందర్భంగా rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి సన్మాన కార్యక్రమం కొరకు విచ్చేసినటువంటి స్నేహితులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, జిల్లా ఆర్యవైశ్య సంఘం సభ్యులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇంకెవరన్నా రవి గారికి పట్టణ ఆర్యవైశ్య సంఘం
నేను
ఇప్పుడు
అందరే
సత్రం
సత్రం
మాకు ఆప్తమిత్రుడు, మా శ్రేయోభిలాషి, స్నేహితుడు, మృదు స్వభావి గడ్డం సత్యనారాయణ రెడ్డి గారు.
ఎస్ఆర్ఆర్ వాసవి నిత్యాన్న సత్రం కోశాధికారి పట్కం కిషన్ గారు సన్మానించడం జరుగుతుంది.